హాయ్ అండి, welcome back to my channel. ముందుగా అందరికీ హ్యాపీ హోలీ. నేను హోలీ గురించి కొన్ని మాటలు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. కొంతమందికి హోలీ అనేది ఎలా వచ్చిందనేది తెలియకపోవచ్చు. దాని గురించి ఒక చిన్న స్టోరీ చెప్తాను. Holi is a famous festival of India. అంటే ఇండియాలో ఇది ఒక ఫేమస్ ఫెస్టివల్ అండి. అలాగే ఇది కలర్స్తో చేసుకునే festival. And it is celebrated in the month of March. అది ప్రతి ఇయర్ మార్చ్లో మనం చేసుకుంటాము. అలాగే ఇది మనం మెయిన్గా టూ డేస్ చేసుకుంటాము. వింటర్ ఎండ్ అయ్యేటప్పుడు అండ్ స్ప్రింగ్ సీజన్ అనేది స్టార్ట్ అవుతుంది కదా, అప్పుడు ఈ హోలీ అనేది మనం జరుపుకుంటాము. And there is a famous story related to Holi. దీనికి ఈ హోలీకి అనేది ఒక ఫేమస్ స్టోరీ కూడా ఉందండి. అసలు ఈ ఫెస్టివల్కి హోలీ అని నేమ్ ఎందుకు వచ్చింది అంటే ఈ స్టోరీ వింటే మీకు అర్థమవుతుందండి. ఒక క్రూయల్ కింగ్ హిరణ్యకశ్యపుడు అనే అతను ఉండేవాడు. అతనికి ఒక కొడుకున్నాడు. అతని పేరు వచ్చేసి భక్త ప్రహ్లాదుడు అండి. ఈయన ఎక్కువగా లార్డ్ విష్ణుని కొలుస్తాడు. లార్డ్ విష్ణు రూపంలో పుట్టినాడు అనుకుంటారు. ఈ హిరణ్యకశ్యపుడేమో శివభక్తుడు. ఈయనకి విష్ణు అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఎన్నిసార్లు చెప్పినా ప్రహ్లాదుడు మాత్రం విష్ణువుని కొలవడం మానలేదండి. అందుకనేసి ఈ హిరణ్యకశ్యపుడు తన కొడుకైన భక్త ప్రహ్లాదుని చంపేయడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాడు. కానీ వాటన్నింటిలో కూడా విఫలమైపోయాడు. ఇంకా లాస్ట్ ఫైనల్గా వాళ్ళ సిస్టర్ ఉందండి, హోలిక. ఆమె పేరు వచ్చేసి Holika. The evil king asked his sister Holika to kill Prahlad. ఈ హిరణ్యకశ్యపుడు తన సిస్టర్ని అడిగాడు, హోలికాను. ఏమని అడిగాడంటే, ప్రహ్లాదుని చంపడానికి నువ్వు నాకు సహాయం చెయ్యి అని. హోలికాని ఎందుకు అడిగాడంటే ఈమెకు ఒక వరం ఉందండి. Holika was boon by God not to got burnt in the fire. అంటే ఆమె మంటల్లో కూర్చున్నా సరే కాలిపోకుండా ఆమెకి దేవుడు అనేది ఒక వరం ఇచ్చాడు. దాన్ని యూజ్ చేసుకొని ఈ ప్రహ్లాదుని చంపేయమని హిరణ్యకశ్యపుడు ఈమెను కోరాడు. అప్పుడు హోలిక ఏం చేసిందంటే, she sat in the fire with Prahlad in her lap. ప్రహ్లాదుని ఒళ్ళో కూర్చొని పెట్టుకొని మంటల్లోకి వెళ్ళిపోయింది. అప్పుడు అక్కడ ఒక మిరాకిల్ జరిగిందండి. అదేంటంటే హోలిక మాత్రమే ఆ మంటల్లో కాలిపోయింది. లార్డ్ విష్ణు భక్త ప్రహ్లాదుని సేవ్ చేస్తాడు. రాక్షస జాతికి చెందిన హోలిక మరణించినందుకు మనం హోలీ జరుపుకుంటాం.
ఈ హోలీ రోజున అందరూ everybody looks very colourful on this day. It is a festival which reminds us the victory of good over evil. People apply bright colours on the cheeks of friends and relatives. ఈ హోలీ పండుగని ఓన్లీ హిందువులే కాకుండా అందరూ ఐకమత్యంగా చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారండి. సో మీరు కూడా అందరూ హ్యాపీగా ఈ హోలీని సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ హోలీ అండి. ఈ ఫొటోస్ అయితే ఇప్పటివి కాదండి, మేము లాస్ట్ టైం ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో కొన్ని ఇమేజెస్ అయితే పెడుతున్నాను. సో అంతేనండి, హోలీకి సంబంధించి నాకు తెలిసిన నాలుగు విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక నుంచి మన కుకింగ్ వీడియోస్ కంటిన్యూగా వస్తూ ఉంటాయి, మిస్ అవ్వకుండా చూడండి. ఓకేనా? Thanks for watching.